హాయ్ అండి యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. తోటకూర విత్తనాలు చల్లా అని చెప్పాను కదండి, అదిగోండి చిన్న చిన్న మొక్కలు అయితే వచ్చినాయి. ఇదిగోండి గోంగూర మొక్కలు కూడా నాలుగు నె ఒక నెల అయితే అవుతుందండి విత్తనాలు వేస్తే నాలుగు మొక్కలు అయితే మొలిసినాయి. టమాటా మొక్క కూడా మొలిసిందండి, విత్తనాలు వేశాను. ఇంట్లో ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి విత్తనాలు వేశానండి. ఇదిగోండి పూలు కూడా వచ్చినాయి, మిరప పూలు. ఇంట్లో ఎండుమిరపకాయలైనా విత్తనాలు చల్లుకోవచ్చండి, మొక్కలు అయితే వస్తాయి. ఇది నల్లేరు చెట్టు అండి. ఈ కనుపు ఉంది కదండి, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇటువంటి కనుపు ఒకటి ఉన్నా చాలు, భూమిలో పెడితే ఇలా అయితే తీగ అల్లుకుంటుందండి. ఒక కనుపు పెట్టానండి, చూడండి ఒకటి రెండు మూడు ఏడెనిమిది కనుపులు అయితే వచ్చినాయి దీనికి. ఇగోండి మిగల ముగ్గిన జామ పండు పోయిన సంవత్సరం వేస్తే చూడండి ఇప్పటికి ఈ చిన్న డబ్బాలో అయితే ఇరవై ముప్పై మొక్కలు దాకా ఉండేవి. ఇప్పుడు ఐదారు మొక్కలు అయితే ఉన్నాయి జామ మొక్కలు. చూడండి మా పిల్లి నేను తోలేస్తున్నాను, నాకు డస్ట్ ఎలర్జీ ఉందని, కానీ నన్ను మాత్రం వదిలిపెట్టట్లేదండి ఈ పిల్లి అయితే. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తుందండి. ఇప్పుడు ఇప్పుడు డాబా పైకి వచ్చాను బట్టలు ఆరేయడానికి, డాబా పైకి అయితే వచ్చింది నాతో పాటు. ఇగోండి ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినప్పుడు నేను కారబంతి పూలు అయితే ఎండిపోయిన పూలు అయితే చెట్టుకైతే అక్కడ ఉన్నాయి ఎంఆర్ ఆఫీస్ దగ్గర. పని మీద అక్కడికి వెళ్ళినప్పుడు అయితే తెచ్చానండి. ఒక మొక్క అయితే దీంట్లో మొలిసింది. దీంట్లో అయితే చూడండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు మొక్కలు అయితే మొలిసినాయండి. అక్కడ కూడా ఒక మొక్క అయితే మొలిసిందండి. కారబంతి పూలండి. మొన్న వర్షానికి అయితే వేశానండి తోటకూర విత్తనాలు. చూడండి పదిహేను రోజులు ఏమవుతుంది. ఇలా అయితే చిన్న చిన్న మొక్కలు అయితే నాలుగైతే వచ్చినాయి ఈ కుండీలో. ఈ కుండీలో కూడా చూడండి పది మొక్కల దాకా అయితే వచ్చినాయి. ఇవి అయితే చాక్లెట్ డబ్బాలండి, అమ్మ వాళ్ళ దగ్గర అయితే తీసుకొచ్చాను చాక్లెట్ డబ్బాలు అవి. దీంట్లో అయితే ఒక మొక్కే మొలిసిందండి. ఇదైతే నెల రెండు నెలలు అయితే అవుతుందండి వేసి విత్తనాలు. దీంట్లో అయితే మొన్న వర్షానికి పది రోజుల క్రితం గోగు విత్తనాలు చల్లానండి, గోంగూర విత్తనాలు అయితే చూడండి వచ్చినాయి. ఆ తోటకూర విత్తనాలు కూడా చల్లాను. అయితే ఈ టబ్బుకి అయితే అడుగున్న బెజ్జం పెట్టలేదండి, వర్షానికి అయితే నీళ్ళు వచ్చి నిలవ ఉండిపోయినాయి. బెజ్జం పెడితే అవసరం వరకు మట్టి అయితే పీల్చుకుంటుంది, మిగతా నీళ్ళేమో బయటికి పోతాయి కదండి. నేనైతే విత్తనాలు చల్లాను, ప్లస్ దానికి టబ్బుకి అయితే బెజ్జం పెట్టలేదు అడుగున. చూడండి నీళ్ళు నిలిచిపోయినాయి. నాకే బాగోలేదని చెప్పాను కదండి, పట్టించుకోవట్లేదు. దీంట్లో కూడా విత్తనాలు ఏవో చల్లానండి, అయితే రాలేదు. ఇగోండి ఇవి కూడా తోటకూర విత్తనాలు చల్లానండి.
ఇదిగోండి, ఇవి కూడా తోటకూర విత్తనాలేను. ఇవేమో ఎర్ర తోటకూర విత్తనాలండి ఇవి. దీంట్లో కూడా వేసానండి. ఇది గోరుచిక్కుడు మొక్క అనుకుంటా. ఈ వీడియో చూసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి అయితే చెప్తున్నానండి, క్యాన్సర్ పేషెంట్ అని చెప్పేసి పొద్దున్నే షార్ట్ వీడియో అయితే పెట్టాను కదండి. చాలా డబ్బులు అయితే కొన్ని లక్షలు అయితే ఖర్చు అయిపోయినాయి. వాళ్ళైతే రెంట్కే ఉంటారండి, అద్దెకి, సొంత ఇల్లు అయితే లేదు. ఫ్యామిలీ ఒక అమ్మాయి ఒక అబ్బాయి అయితే ఆ అమ్మాయి ఏమో అత్తగారింటికి వెళ్ళిపోయింది. వాళ్ళు తోచిన సహాయం వాళ్ళ అమ్మాయి వాళ్ళు అత్తగారు వాళ్ళు కూడా చేస్తున్నారు. అబ్బాయి ఏమో ఒక సమస్యలు అయితే ఇరుక్కున్నాడు. మూడు సంవత్సరాల క్రితం అయితే బ్యాక్ బైక్ యాక్సిడెంట్ అయితే ఎవరినో చేశాడండి. వాళ్ళకి అమౌంట్ కట్టడం కోసం వాళ్ళకి చూపించడం కోసం అయితే ఫోన్లో ఏదో యాప్లో లోన్ తీసుకున్నా అంటండి. అప్పు మీద అప్పు అప్పు మీద అప్పు అయితే చాలా అప్పులు అయితే ఉన్నాయి ఆ అబ్బాయికి అయితే. ఇక ఫ్యామిలీని చూసుకునే అంత ఇది కూడా లేదండి వాళ్ళ అబ్బాయికి అయితే. ఇప్పుడు ఆ క్యాన్సర్ పేషెంట్ భార్య ఏమో ఇంటి అద్దె కట్టుకోవాలి, ఇంట్లో జరుపుకోవాలి, కరెంటు బిల్లు, మరి ఇంట్లో అన్నము బియ్యము అన్నీ తెచ్చుకోవాలి కదండి, పప్పు దినుసులు మొత్తం ఇంట్లో జరగాలి. మరి తన మందులకి ఆ క్యాన్సర్ పేషెంట్కి మందులు కూడా కావాలి, మరి ఛార్జీలు ప్రభుత్వం కొంతవరకు సహాయం చేసిందండి. ఇప్పుడైతే వాళ్ళు క్యా లివర్లో అయితే గడ్డ వచ్చిందండి. ఆ గడ్డకి ఆపరేషన్ చేయాలంట. అయితే ఏ ఆపరేషన్ అయినా ఫ్రీగా చేస్తారంట, మోదీ గారు అయితే పెట్టారంట ఆ సిస్టము. ఆ మంగళగిరి అవతల ఏదో హాస్పిటల్ అంటండి. కానీ వాళ్ళ దగ్గర ఇప్పుడు కనీసం ఐదు వేలు కూడా లేవండి. కనీసం వాళ్ళకి ఇంట్లో కూడా పూటకు జర జరగట్లేదని చెప్పేసి బాధపడి ఏడ్చిందంటండి. నాకైతే మరి నాకు హెల్త్ అయితే బాగోలేదు, మా వారు ఒకళ్ళు తీసుకురావాలి. తను కూడా ఇల్లు కట్టుకుంటా మూడు ఆపరేషన్లు అయితే అయినాయి. నాకు నెల నెల అయితే చాలా అమౌంట్ అయితే హాస్పిటల్ అయితే అవుతుంది కదండి. మరి పిల్లలు చదివించుకోవాలి, ఇంట్లో గడవాలి, అన్నిటికీ మా వారు ఒక్కడు తీసుకురావాలి. ప్రైవేట్ జాబు, కాంట్రాక్ట్ బేసిక్ నా భర్త అయితే. నాకు తోచిన సహాయం చిన్న సహాయం అయితే నేను చేస్తున్నాను. అప్పుడప్పుడు కూడా అమ్మకి చెప్తున్నాను. తనైతే తనకి నోటి క్యాన్సర్ అయితే వచ్చిందండి, దవడ పన్ను. తను ఏం ఆహారం కూడా తీసుకోలేడండి, జ్యూసుల దారే పోతుందండి ఇప్పుడైతే. శనక్కాయ పప్పుండలు అవి మిక్సీ చేసేసి పాలల్లో కలుపుకొని తింటాడండి. ఇప్పుడు జ్యూసులు దారేనండి. అదే ఇంకెక్కడన్నా కడుపులో వచ్చినట్టయితే తినేవాడు, బలంగా ఉండేవాడు, తన కుటుంబాన్ని అయితే పోషించుకునేవాడు. ఇప్పుడు తనని తన కుటుంబాన్ని పోషించుకోవడానికి తనకు ఓపిక కావాలి కదండి. తనకేమో మరి జ్యూసుల ద్వారా తనైతే కడుపు నింపుకుంటున్నాడు. చాలా దీనస్థితిలో అయితే ఉన్నారు. నాకైతే ఏడుపు వస్తుంది. మరి నా హెల్త్ కూడా బాగోలేదు. కానీ నేను నా ప్రయత్నం నేను చేయాలనుకుంటున్నానండి. మీరు మాత్రం ఈ ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు సహాయం చేయండి. మీకు తోచిన సహాయం చేయండి. మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళకి వాళ్ళని హెల్ప్ అయితే అడగండి. నాకైతే నేను రేపు సోమవారం అండి, నేను బస్సు ప్రయాణం చేయలేనండి. నాకు హెల్త్ బాగోలేదు. కానీ తప్పనిసరి తన కోసం అని చెప్పేసి నా వంతు ప్రకారం ఏదో ఒక చిన్న సహాయం అన్నా చేయాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. రేపు నేను వెళ్ళి అక్కడికి వెళ్ళి వీడియో తీస్తానండి, లేదంటే లైవ్ అయితే పెడతాను. తనని చూపిస్తాను. తన ఆహారం కూడా తీసుకోలేకపోతున్నాడు. ఓన్లీ జ్యూస్ ద్వారా తన కడుపు నింపుకుంటున్నాడు. ప్లీజ్ హెల్ప్ మీ, ప్లీజ్ సహాయం అయితే చేయండి. మనం చేసే సహాయం మన పిల్లలకైతే అక్కడికి వస్తుందండి. మనం ఇవాళ ఒకరికి సహాయం చేస్తే మనకి రేపు ఏమైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆ భగవంతుడు అయితే మనకు సహాయం చేస్తాడు. ఇది నిజమే కదండి. మీకు తోచిన సహాయం ఒక ఐదు వందలైనా పర్వాలేదండి, ఒక వంద అయినా పర్వాలేదండి. ఇప్పుడు ఫోన్ పేలు అయితే వచ్చినాయి కదండి. నేను చెప్పింది నిజమా అబద్ధమా అని చెప్పేసి మీరు అనుకుంటారేమో. నేను అక్కడికి రేపైతే వెళ్తున్నాను, లైవ్ పెడతాను, వీడియో కూడా పెడతాను, చూడండి. తను ఎంత దారుణ స్థితిలో అయితే ఉన్నారో మీరే చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని నేను చెప్పనే చెప్పనండి. మీకు తోచిన సహాయం ఒక ఐదు వందలన్నా ఒక రెండు వందలన్నా సహాయం చేయండి. ఇప్పుడు ఫోన్పేలు వచ్చినాయి కదండి. ఓకే అండి, ఉంటానండి.